ఏదైతే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు నీట్ ఎగ్జామినేషన్ రిజల్ట్స్లో అవకతవకలు, ఎగ్జామినేషన్ పేపర్ లీకేజు ఎప్పుడూ లేనంత విధంగా అరవై మూడు మందికి seven twenty seven twenty out of mark రావడం అనేది గమనార్హం. అదేవిధంగా నీట్ ఎగ్జామినేషన్ పేపర్ లీక్ అయిందని చెప్పి బీహార్లో ఉన్నటువంటి జైల్లో ఉన్నటువంటి ఒక విద్యార్థి అప్పటికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా నీట్ ఎగ్జామినేషన్ పేపర్ నరేంద్ర మోదీ గారు ఊ అంటే ఆ అంటే బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ ఈడీల్ని బూడీల్ని వాడుకొని ప్రతిపక్ష నాయకుల్ని, ఇండియా నాయకుల్ని టార్గెట్ చేసి జైళ్ళలో పెట్టడం కాన్సన్ట్రేషన్ చేస్తున్నారే కానీ విద్యార్థుల్ని ఏమాత్రం పట్టించుకోవట్లేదని. అదేవిధంగా ఈరోజు ఇండియా కూటమి తరఫున N S U I, Youth Congress, S F I, A S F I, P D S U, P D S U, M L అన్ని విద్యార్థి విభాగాలు, యూత్ యూత్ విభాగాలు అన్నీ కలిసి ఈరోజు ఖమ్మం జిల్లాలో భారీ స్టూడెంట్ మార్చ్ చేయడం జరుగుతుంది. నరేంద్ర మోదీ నీట్ ఎగ్జామ్ పేపర్ రద్దు చేసేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని వివరిస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
Syed Asif Ali, N S U I district general secretary.